హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ టమాటా చారు ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం రండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండును తీసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఎయిట్ టమాటోస్ని పెద్దవి తీసుకున్నాను. వాటిని క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలి, పొడవుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎయిట్ are nine వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. మీకు ఎంత స్పైసీ కావాలో అన్ని పచ్చిమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చి కాకపోతే ఎండుకారంతో కూడా చేసుకోవచ్చు. పచ్చిమిర్చితో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక ఆనియన్ని క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని కట్ చేసుకున్న టమాటోస్ని నానబెట్టుకున్న చింతపండును వేసి బాగా పిసకాలి. చింతపండు టమాటోస్ మెత్తగా పిసికి ఉన్న రసమంతా తీసి ఒక స్ట్రైనర్లో వడపోసుకోవాలి. మీకు ఓపిక లేనట్లయితే ఉడకబెట్టి కూడా రసం తీసుకోవచ్చు. అయితే ఇట్లా చేత్తో స్మాష్ చేసి రసం తీసినట్లయితే చారు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఒకసారి. తర్వాత ఒక బౌల్లో వడపోసుకొని చారు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఒక టూ స్పూన్స్ పెద్ద స్పూన్స్తో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు తీసుకొని వేడెక్కిన నూనెలో వేసుకోవాలి. కొంచెం జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత పచ్చిమిర్చిని కట్ హాఫ్ కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. కొంచెం వేగే వరకు పచ్చిమిర్చిని కలుపుతూ ఉండాలి. కొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత పక్కన కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని కూడా వేసుకోవాలి. వీటిని ఒకసారి కొంచెం వేగే వరకు కలపాలి. తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి పోపును మొత్తం కలపాలి. కొంచెం వేగుతుంది పోపు. తర్వాత ఇక్కడ దొడ్డుప్పు ఒక స్పూన్ వేసుకున్నాను, పెద్ద స్పూను.
తర్వాత మనము అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఫైవ్ గార్లిక్ని, ఒక టూ ఇంచెస్ అల్లం ముక్కని దంచుకొని వేసుకున్నాను. తర్వాత ఈ పోపు మొత్తం కలపాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు వేగే వరకు కలపాలి. తర్వాత మనము పక్కన పెట్టుకున్న టమాటో రసాన్ని ఈ పోపు వేగిన తర్వాత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత టమాటో రసాన్ని ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇక్కడ టూ టైప్స్ టమాటో చారుని చేశాను, చివర్లో చూడండి. ఇప్పుడు మసిలే వరకు మూత పెట్టి టమాటా చారుని మసలనివ్వాలి. తర్వాత మసిలిన తర్వాత ఒకసారి మూత తీసి టమాటో చారుని మొత్తం కలుపుకోవాలి. మసిలిన తర్వాత ఒకసారి సాల్టు చెక్ చేసుకోండి, సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోకపోతే వేసుకోండి. ఇక్కడ కొబ్బరి పొడి, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి తీసుకున్నాను. నాకు రెడీగా ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా తీసుకున్నాను. మీకు లేనట్లయితే హాఫ్ టీ స్పూన్ మెంతులు, జీలకర్ర వన్ స్పూన్, ధనియాలు టూ స్పూన్స్, కొబ్బరి ముక్కలు కొన్ని వేసుకొని ఒక ఫైవ్ మిరియాలు ఒక టేబుల్ స్పూన్తో చిన్న స్పూన్తో తీసుకోండి. ఈ మెజర్మెంట్లని అన్నీ తీసుకొని మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకోండి. తర్వాత మసిలిన చారులో ఈ పౌడర్ అన్నింటినీ వేసుకోవాలి. వేసుకొని ఈ చారుని ఒకసారి కలుపుకోవాలి. కలుపు నేను ఇంతకుముందు చెప్పడం మర్చిపోయిన, దంచిన మిరియాలు లేవు అనేసి అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఒక ఫైవ్ మిరియాలు వేసి దంచి వేసుకున్నాను. అయితే చారు మసిలిన తర్వాత ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ మసలనివ్వాలి. తర్వాత కొత్తిమీరను తీసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఇప్పుడు మసిలిన టమాటో చారులో వేసుకోవాలి. వేసుకున్నట్లయితే Tasty tasty టమాటో చారు రెడీ అవుతుంది. అయితే ఇప్పుడు ఇది నచ్చినట్లయితే ఈ చారు స్టవ్ ఆఫ్ చేయవచ్చు. అయితే మనకి ఇది పల్చగా ఉంటుంది. కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటే two two or three table స్పూన్స్తో rice ఫ్లోర్ని వాటర్లో కలుపుకొని ఈ మసులుతున్న స్టవ్ ఆఫ్ చేయవద్దు, మసులుతున్న చారులో వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం చారుని కలుపుకోవాలి. కలుపుకున్నట్లయితే చిక్కగా అవుతుంది చారు. ఈ చారు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.